రామాయంపేట నియోజకవర్గం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే వెళ్లిపోవడం జరిగిందని, అప్పట్లో మంత్రి దామోదర్ రాజనరసింహ డీలిమిటేషన్ మెంబర్గా ఉన్నారని, నియోజకవర్గాన్ని కాంగ్రెస్ నాయకులు అప్పుడు ఎందుకు ఆపలేరని రామాయంపేట మాజీ మున్సిపల్ చైర్మన్ పల్లె జితేంద్ర గౌడ్ ప్రశ్నించారు. రామాయంపేట బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ మెదక్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డిపై కాంగ్రెస్ నాయకులు చేసిన ఆరోపణలను వారు తీవ్రంగా ఖండించారు.
టీయూఎఫ్ఐడిసి నిధులలో మిగిలిపోయిన, ఎందుకంటే అప్పుడు మా మున్సి అంటే సబ్జెక్ట్ తర్వాత చెప్తాను. ఆ ఆ రోజు మీరు ఆ డెవలపింగ్ వర్క్లో వచ్చిన రోజు ఒక ఇల్లు కూడా రామాయంపేటలో ఇవ్వలేదు అని చెప్పడం జరిగింది. దానికోసం మా M L A madam, ex M L A Padma Devender Reddy గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేమేం గోకోలేదు, మీరే గోకింది కాబట్టి ఆమె ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దయచేసి అది గమనించాలి, ప్రజలు గమనించాలి, ప్రెస్ మిత్రులు గమనించాలి. ఒకటే మేము అడుగుతున్నాం, పద్మాదేవేందర్ రెడ్డి గారు ఏం చేయలేదు అని అన్నారు. పద్మాదేవేందర్ రెడ్డి గారు ఉద్యమంలో పదిహేను పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి ఎమ్మెల్యే పదవి కూడా ఒక్క మాట కోసం రిజైన్ చేసింది. అది ఎంత పెద్ద త్యాగమో ఒక్కసారి గమనించండి. అదేవిధంగా మీరు ఏదైతే మీరు చెప్తున్నారు మేము డెవలప్ చేసినాము అని, ఒకటే మీ ఒక నాలుగే క్వశ్చన్స్. టీయూఎఫ్ఐడిసి అనేది బీఆర్ఎస్ గవర్నమెంట్లో కేసీఆర్ గారు ఇవ్వడం జరిగింది. పద్మాదేవేందర్ రెడ్డి గారు శాంక్షన్ తెచ్చుకొని ముప్పై కోట్ల కోసం తెచ్చుకోవడం జరిగింది. పది ఫస్ట్ పది కోట్లు వచ్చినాయి, తర్వాత ఇరవై కోట్లు వచ్చినాయి. ఇరవై కోట్ల భాగంగా నేను అప్పుడు మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ చైర్మన్గా మేము కౌన్సిల్లో తీర్మానం చేసి ఎస్టిమేట్ వేయించి ఇరవై కోట్లకు పంపించడం జరిగింది. దాంట్లో భాగంగా పది కోట్ల ఎనభై ఐదు లక్షలకు టెండర్ ప్రాసెస్లో లైన్ ఎస్టిమేట్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయి కాబట్టి అవి టెండర్ వేసేయడం జరిగింది. ఆ టెండర్ కూడా అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఆ వర్క్స్ కూడా అన్ని వార్డులలో చేయడం జరిగింది. అందులో ఏ వార్డ్ కౌన్సిల్ ఆ వార్డ్ కౌన్సిల్ ఎవరో కాంట్రాక్టర్తో చేయించుకున్నారు, వాళ్ళు కొందరు చేసారు. అందులో మిగిలిపోయిన వర్క్స్ కూడా నేను చెప్తాను. అదేవిధంగా ప తొమ్మిది కోట్ల పదిహేను లక్షలకు కూడా అప్పుడు టెండర్ కోసం టెండర్ వేయడం జరిగింది. కాకపోతే టెండర్ ఓపెన్ చేయలే, ఎందుకంటే నోటిఫికేషన్ పడింది. రే ఎల్లుండి టెండర్ ఓపెన్ చేస్తున్న టైంలో నోటిఫికేషన్ పడింది. ఇది నిజమా కాదా మీరు ఒక్కసారి ఆలోచించండి. డిస్టిక్ గానే ఉంది కానీ హెడ్ క్వార్టర్ నోచుకోలే. ఎప్పుడైతే టిఆర్ఎస్ గవర్నమెంట్, అప్పటి టిఆర్ఎస్ గవర్నమెంట్, ఇప్పుడు బీఆర్ఎస్, అప్పుడు టిఆర్ఎస్ గవర్నమెంట్ లో హెడ్ క్వార్టర్ కూడా మేడమే తీసుకోవడం జరిగింది. ఎస్పీ ఆఫీస్ మేడమే తీసుకోవడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్ మేడమే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్నో రోడ్లు చేయడం జరిగింది. ఈ- ఈ రామాయంపేటకు డిగ్రీ కాలేజ్ తెచ్చడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూ డివిజన్ కూడా టైం లేదు కాబట్టి గజెట్ రాలేదు. మీరు గజెట్ తేండి. ఒకవేళ తేలేదనుకో నెక్స్ట్ వచ్చే.